కేంద్ర ప్రభుత్వం బీడీ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బీడీ కార్మికుల మహాసభ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీడీ కార్మికులకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీ నెరవేర్చాలని డిమాండ్ చేశారు. బీడీ కార్మికుల మహాసభల్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అనసూయ, గంగవ్వ, రేష్మ, శోభ, రాధిక, సుల్తానా తదితరులున్నారు.
ఇరవై నాలుగో తారీఖు జరిగే బీడీ మహాసభలను, సిరిసిల్లలో జరిగే బీడీ మహాసభలను ఏఐటీసీ ఏఐటీసీ బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత.
జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి. జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు బీడీ కార్మికుల ఒక మహాసభ కడపత్రం ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా చూస్తే కేంద్ర బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా జేఎస్టీ పేరుతో బీడీ పరిశ్రమ మీద, బీడీ కట్టల మీద పుర్రె గుర్తు పెట్టి ఇలా బీడీ పరిశ్రమను కుంటు పట్టించినటువంటి పరిస్థితి కేంద్ర బీజేపీ పార్టీ ఎవరిచ్చిన తీరు. ఇలా ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం, ఈ యొక్క ప్రాంత మంత్రి అయినటువంటి ఎంపీ అయినటువంటి బండి సంజయ్ గారు, కేంద్ర మంత్రి గారు ఈ యొక్క ప్రాంతంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఈ యొక్క ప్రాంతంలో సిఎస్ రాజేశ్వరరావు కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఈ యొక్క బీడీ కార్మికుల కాలనీలు నిర్మించిన ఈ యొక్క వేములవాడ ప్రాంతంలో ప్రధానంగా ఈ యొక్క పది సం ఐదు సంవత్సరాలు అయిపోయి పది సంవత్సరాలు కాలంలో ఇవాళ ఎంపీ మన బండి సంజయ్ గారు, కేంద్ర మంత్రి గారు ఈ యొక్క వేములవాడ ప్రాంతంలో డబల్ బెడ్రూమ్లో ఎందుకు లోపం జరిగిందని మేము అడుగుతా ఉన్నాం బీడీ కార్మికుల సమస్యల మీద. ఇలా బీడీలో ఒక పెన్షన్లు వేలాది రూపాయలు ఇస్తామని ఇలా బీడీల పెన్షన్లలో లోపం ఎందుకు అయిందని మేము అడుగుతా ఉన్నాం. కనీస పెన్షన్ బీడీ కార్మికులకు ఆరు వేల రూపాయల కనీస పెన్షన్ వాళ్ళకు ఈఎస్ఐ హాస్పిటల్ ఇలా ప్రధానంగా చూస్తే ఇలా ఇక్కడ మన ఒక ఈ బస్సు డిపోకి ఎదురుగా వేములవాడలో నిర్వహించినటువంటి బీడీ హాస్పిటల్ను తొలగించి ఇలా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా మహిళలకు బీడీ పరిశ్రమలో పనిచేసే వాళ్ళకు పొగాకు క్యాన్సర్ వ్యాధి వస్తుంది, ఇతర ఇతర ఆరోగ్యరీత్యా మెరుగుపరిచే విధంగా ఉంటుందని పెట్టినటువంటి బీ ఏరియా హాస్పిటల్ను తొలగించి తంగెలపల్లిలో నిర్మిస్తామని బీఆర్ఎస్ పార్టీ తొలగించడం జరిగింది. అక్కడ తంగెలపల్లిలో నిర్మించక ఇలా బీడీ కార్మికులకు ఎంతో ఇబ్బంది జరుగుతూ ఉన్నా ఇలా హాస్పిటల్ పక్షాన నిర్లక్ష్యం వహించింది.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ప్రధానంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఈ యొక్క కనీస పెన్షన్ బీడీ కార్మికులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అమలు చేయాలి. అదేవిధంగా ఈ యొక్క ఈఎస్ఐ హాస్పిటల్ కూడా సిరిసిల్ల లేకపోతే వేములవాడ లాంటి ప్రాంతంలో వెంటనే నిర్మించి బీడీ కార్మికులకు న్యాయంగా న్యాయబద్ధమైన ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.